Welcome to GANI STUDiES. మరొక మంచి టాపిక్ ఎకనామిక్స్ సంబంధించి ఆర్థిక వృద్ధి, ఆర్థికాభివృద్ధి అంటే అభివృద్ధి చెందిన దేశం, అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం. అభివృద్ధి చెందిన దేశాలు ఏవి? అమెరికా, ఫ్రాన్స్, జర్మనీ, జపాన్ ఇలాంటి దేశాలన్నీ అభివృద్ధి చెందిన దేశాలు. అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు ఏది? భారతదేశం ఇలాంటి దేశాలు, ఏది శ్రీలంక ఇలాంటి దేశాలన్నీ అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు అనే విషయం మనం చెప్పవచ్చు. దీనికి సంబంధించిన బిట్ బ్యాంక్ ఒకసారి మనం వెళ్ళిపోదాం. వెళ్దామా? వెళ్దాం. అందులో ఫస్ట్ ప్రశ్న చూడండి. ఆర్థికాభివృద్ధి భావనను, ఆర్థికాభివృద్ధి అంటే ఏంది? అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలు అని అర్థం. భావనను ఏ ఆర్థికవేత్తల కాలం నుండి అధ్యయనం చేస్తున్నారు అని అన్నాడు. ఏ కాలం నుంచి? ఆడమ్ స్మిత్ యొక్క కాలం నుంచి అధ్యయనం చేస్తున్నారు అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. రెండో ప్రశ్న, దేశంలోని వాస్తవిక వస్తు ఉత్పత్తిలో పెరుగుదలే. వాస్తవిక వస్తువులు పెరుగుదల వచ్చిందంటే ఆ దేశం అభివృద్ధి చెందిన దేశం అన్నాడు. అంటే ఆర్థిక వృద్ధి అని అంటే దాని అభివృద్ధి చెందిన అని అర్థం. మూడో ప్రశ్న, దీర్ఘకాలంలో దేశంలోని వాస్తవిక తలసరి ఆదాయం పెరగటానికి దారితీసే ప్రక్రియ, ఆ ప్రక్రియ ఆర్థికాభివృద్ధి అని నిర్వచించిన వారు ఎవరు అని అన్నాడు. ఎవరంటాం? ప్రొఫెసర్ జిఎం మేయర్ అనేటువంటి వ్యక్తి ఈ నిర్వచనం ఇచ్చాడనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ప్రపంచ బ్యాంక్ తన ప్రపంచ అభివృద్ధి నివేదికను వివిధ ఆదాయ దేశాలుగా ఈ సంవత్సరంలో నివేదికించింది. 2015లో నివేదిక ఇచ్చింది. ఏ దేశ అభివృద్ధి అయినా ఆ దేశములో లభించే సహజ వనరుల మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పినటువంటి ఆర్థికవేత్త ఎవరు అన్నాడు. Adam Smith. మూడో ప్రపంచ దేశాలన్నీ వేటిని అంటారు? అభివృద్ధి చెందుతూ ఉన్న దేశాలని మూడో ప్రపంచ దేశాలని పిలవటం అనేది పరిపాటు జరుగుతుంది. ఇలాంటి అంశాలన్నీ కూడా నీట్గా చదవండి. మన టైం బాగలేకండి. అకాడమీ బిట్లోంచి కానీ 2-3 బిట్లు పడ్డాయంటే వాతావరణం మారిపోతుంది. ఏదైనా ఒక్క బిట్ అయినా కానీ విలువే. ఓకేనా? రైట్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా GANI STUDiES యాప్ని డౌన్లోడ్.